శరన్నవరాత్రులలో మూడవ రోజు గాయత్రీదేవి అలంకారంలో కనబడతారు అమ్మవారు. పూర్వం అరుణుడు అనే రాక్షసుడుండేవాడు. వాడు మహాబలశాలి. దేవతలను ద్వేషిస్తూ దేవలోకాన్ని దహించాలి అనే సంకల్పంతో గంగా తీరాన ఘోర తపస్సు చేయడం మొదలు పెడతాడు. నిరాహార దీక్షతో గాయత్రి తపో మంత్రాన్ని జపిస్తూ కఠోర తపస్సు చేస్తూ ఉన్న సమయంలో అరుణుడి శరీరం నుండి లోకాలన్నీ దహించివేసే అగ్ని వెలువడుతుంది. అరుణుడు ఇంకా మరణం లేదు అని ఇష్టం వచ్చినట్లు దేవతలందర్నీ హింసించడం మొదలు పెడతాడు. అది చూసి కంగారు పడిన దేవతలు బ్రహ్మదేవుణ్ణి ఆపద నుండి కాపాడండి అని వేడుకొనగా బ్రహ్మదేవుడు అరుణుని ముందు ప్రత్యక్షమవుతాడు. అరుణుడు మరణం లేకుండా వరమివ్వమని అడిగితే ఎలాంటి ప్రాణికైనా జనన మరణాలు అనివార్యం, దాన్ని మరవకూడదని బ్రహ్మదేవుడు చెప్పగా, అయితే నాకు దేవతల చేత గాని మనుషుల చేత కాని ఆయుధాల వల్ల కాని పంచభూతాలు జంతువుల వల్ల కాని 2 లేదా 4 చేతుల వల్ల కాని ప్రాణం పోకూడదు అని కోరుకుంటే బ్రహ్మదేవుడు తథాస్తు అని వెళ్ళిపోతాడు. శక్తివంతమైన గాయత్రీ మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు అరుణుడు. శక్తి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. దాన్ని జపించకుండా ఉంటే ఆత్మని వధించడం సులభమవుతుంది. దేవగురువు బృహస్పతి వెళ్ళి అరుణుడి పాదాలను కడిగి నమస్కరిస్తాడు. నేను దేవతలను ద్వేషిస్తూ ఉంటాను కదా, నా పాదాలకు ఎందుకు పూజిస్తున్నారు అని అరుణుడు అడగ్గా, మీరు గాయత్రీ మంత్రాన్ని జపిస్తున్నారు కదా, ఆ మంత్రం దేవతలకు మూలమంత్రం, అందుకే మీరు కూడా మా దేవతా సమానులే అని చెప్తాడు. అరుణుడు కోపం తెచ్చుకుని నేను దేవతలు జపించే మంత్రాన్ని జపించడం ఏంటి అని మానేస్తాడు. ఆ కారణంగా అరుణుడు తేజోహీనుడుగా బలం కోల్పోతూ ఉంటాడు. అప్పుడు గాయత్రి అమ్మవారు మాయా స్వరూపురాలు అయ్యి భ్రమరలను ప్రేరేపించి కోట్లాది భ్రమరలు ఒక్కటిగా చేసి రాక్షసులందరి మీద అరుణుడి మీద కూడా పడి మాట రానివ్వకుండా చెరువులో జోరీగల శబ్దం వల్ల అరుణుడు మరణించినట్లు చేస్తుంది. అందరికీ 8 పాదాల భ్రమరం వల్ల మరణం సంభవిస్తుంది. అలా అని ఈ కథలో గాయత్రీదేవి మంత్రం విశేషత గురించి వ్యాస మహర్షి చెప్పుకొచ్చారు. బ్రహ్మదేవుడు ఒకానొక సమయంలో లోక కళ్యాణం కోసం యజ్ఞం చేయడం కోసం సిద్ధపడతాడు. సరస్వతీదేవి దగ్గరగా లేకపోవడం వలన యజ్ఞానికి ఆటంకం అవ్వకూడదు అని బ్రహ్మదేవుడు ఋషులను యజ్ఞాన్ని పూర్తి చేయడం కోసం ఒక తోడు అంటే భార్యను చూడమంటే సాక్షాత్తు సరస్వతీదేవి అంశ నుండి ఆవిర్భవించిన గాయత్రీదేవిని యజ్ఞం కోసం ఎన్నుకుంటారు. ఇప్పటి వేదాలన్నిటికీ గాయత్రీమాత మూల కారణం. గాయత్రీమాతను సంధ్యాదేవిగా కూడా పిలుస్తూ ఉంటారు. గాయత్రి మంత్రం అన్నిటికీ మూలమంత్రం. 24,000 మంత్రాలు ఒక్క గాయత్రి మంత్రం మూలాధారంగా చేసుకుని ఉన్నాయి.
గాయత్రీదేవిని త్రిమూర్తి స్వరూపిణిగా పూజిస్తారు. గాయత్రి అమ్మవారు లక్ష్మి, పార్వతి, సరస్వతి ముగ్గురి శక్తి రూపాలు తేజస్సుని కలిగి ఉంటారు. గాయత్రి అమ్మవారు పంచముఖంగా దర్శనమిస్తూ ఉంటారు. మన సృష్టిలో ఉన్న పంచభూతాలు అనగా భూమి, గాలి, నిప్పు, నీరు, ఆకాశం వీటిని ప్రతిబింబించేలా పంచముఖంతో దర్శనమిస్తూ ఉంటారు. గాయత్రి అమ్మవారు ఒక్కరే మూడు కన్నులతో ఉండడం చేత త్రినేత్రిగా కూడా పిలుస్తూ ఉంటారు. 10 చేతులతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ఉన్న ఆయుధాలు చేతపట్టి కమలం ఒక చేతిలో మరియు అభయముద్ర, వరదముద్రతో కొలువై ఉంటారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.